హాయ్ బడ్డీస్, అందరూ ఎలా ఉన్నారు? ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కేటరింగ్ కర్రీ పాయింట్లో చేసే క్యాబేజీ పకోడీ అందరూ తినే ఉంటారు, చాలా టేస్ట్గా ఉంటుంది. అంతే టేస్ట్గా ఇంట్లోనే క్యాబేజీ పకోడీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. నేనైతే దీనికోసం ముందుగా ఒక క్యాబేజీని తీసుకున్నాను. దీనిపైన పార్టు చాలా బ్లాక్గా ఉంది, అందుకే నేనైతే ఒక లేయర్ అనేది రిమూవ్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. దీన్ని రెండు పార్ట్లుగా అయితే కట్ చేసుకున్నాను. ఈ మధ్య పార్ట్లో ఉంది కదా దవ్వ, ఆ పార్ట్ అనేది పకోడీ కోసం యూజ్ లేదు, అందుకనే దీన్ని అయితే కట్ చేసుకొని పక్కన పడేస్తున్నాను. మిగతాదంతాను పకోడీ కోసం అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈ పార్ట్ పడేసాను, మిగతా దాన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. మా ఇంట్లో వాళ్ళకి తగ్గట్టుగా నేనైతే మొత్తం క్యాబేజీని అయితే పకోడీగా యూజ్ చేసుకుంటున్నాను పకోడీ చేయడం కోసము. మీకు సరిపోయేటట్టుగా మీరైతే క్వాంటిటీలోనే తీసుకోండి. డీప్ ఫ్రై ఐటమ్స్ అనేవి పకోడీలు చాలా ఇష్టంగా తింటాము. డీప్ ఫ్రై చేసిన తర్వాత క్వాంటిటీ కూడా కొద్దిగా తక్కువగా అనిపిస్తుంది, అందుకనే నేనైతే మొత్తం క్యాబేజీని అయితే పకోడీ కోసం కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా వీడియోలో చూపించేటట్టుగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న క్యాబేజీని వేరే గిన్నెలోకి అయితే నేను తీసుకున్నాను. దీనిలోనికి ఒక కప్పు శనగపిండిని కూడా వేసుకుంటున్నాను. అదేవిధంగా త్రీ ఫోర్త్ కప్పు కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. మీ ఇంట్లో కార్న్ఫ్లోర్ లేకపోతే బియ్యం పిండి అయినా వేసుకోండి. టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను. రుచికి సరిపడా కారం కూడా వేసుకుంటున్నాను. కొద్దిగా జీరా పౌడరు, ధనియా పౌడర్ కూడా వేసుకున్నాను. కొద్దిగా గరం మసాలా కూడా వేసుకున్నాను. ఫుడ్ కలర్ కొద్దిగా వేసుకున్నాను. మీకు ఫుడ్ కలరు లేకపోతే స్కిప్ చేసేయండి. ఈ మొత్తాన్ని బాగా ఫస్ట్ వాటర్ కూడా యాడ్ చేయకుండా బాగా ఇలా పిండుకుంటూ మొత్తం కింద నుండి పై వరకు బాగా కలుపుకుంటూ ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. దీంట్లో వాటర్ అనేది ఏమైనా ఉంటే ఆ వాటర్ తోటే మనము బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి దాంట్లో ఉండే వాటర్ క్వాంటిటీ అనేది మనకి క్యాబేజీలో కొద్ది కొద్దిగా వాటర్ క్వాంటిటీ అనేది ఉంటుంది. అందుకనేసి మనము ముందుగానే వాటర్ అనేది యాడ్ చేయకూడదు. ముందు దాంతో బాగా కలుపుకుంటూ దానికి తగ్గట్టు మనకు వాటర్ సరిపోకపోతే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నాకు కొద్దిగా వాటర్ అవసరమైంది, అందుకే నేను ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని మొత్తం కింద నుండి పై వరకు మొత్తం బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఒకేసారి వాటర్ ఎక్కువ క్వాంటిటీలో యాడ్ చేసుకోకూడదు. మనం కలుపుతున్న దాని ప్రకారం మనకి వాటరు అవసరమైనట్టు అనిపిస్తే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇంకొద్దిగా వాటర్ అయితే నాకు అవసరం అనిపించింది, అందుకనే కొద్దిగా యాడ్ చేసుకొని మొత్తాన్ని ఈ విధంగా కలుపుకుంటున్నాను.
ఇదిగోండి, దాన్ని ఇలా ఉండల్లాగా మనకి చుడితే ఉండలాగా రావాలి. ఆ ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే మనము మిక్స్ చేసుకుంటే వాటర్ సరిపోతుంది. చూడండి, ఇలా ఉండలాగా వచ్చింది కదా. ఇప్పుడు పర్ఫెక్ట్గా మనకి కన్సిస్టెన్సీ వచ్చింది. ఇప్పుడు దీన్ని క్యాప్తో కవర్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకున్నాను. దీనిలోనికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అది మనము ఆల్రెడీ క్యాబేజీ పకోడీ కోసం మొత్తం అన్నీ కలిపేసి పక్కన పెట్టుకున్నాం కదా, టెన్ మినిట్స్ అయిపోయింది. ఇంతలోగా దాని నుండి ఏమైనా వాటర్ కూడా కొద్ది కొద్దిగా రిలీజ్ అవుతుంది. చూడండి, ముందు దానితో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు కొద్దిగా మెత్తబడుతుంది ముక్కలు అనేవి. కొంచెం వాటర్ అనేది దాని నుండి రిలీజ్ అయింది. అందుకే ఎక్కువ వాటర్ అనేది ముందుగా మనం యాడ్ చేసుకోకూడదు, చూసుకొని కొద్ది కొద్దిగా అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఆయిల్ కూడాను వేడైపోయింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఈ విధంగా వీడియోలో చూపించేటట్టుగా ఆయిల్లో అయితే క్యాబేజీని వేసుకుంటున్నాను. ఆయిల్కి సరిపడేటట్టుగా వేసుకుంటున్నాను. వెంటనే దీన్ని రెండవ వైపు తిప్పకూడదు. టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా బోత్ సైడ్స్ తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే దాన్ని మనము డిస్టర్బ్ చేయకూడదు. కొద్దిగా డీప్ ఫ్రై అయిన తర్వాత మాత్రమే రెండో వైపు తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే ఇవి తొందరగా డీప్ ఫ్రై అయిపోతుంది. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనమైతే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారా, కలర్ అనేది కొద్దిగా చేంజ్ అయింది. ఇది తొందరగా మాడిపోతుంది, అందుకే మనము కొద్దిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు మాత్రం డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఈ కలర్ వచ్చిందంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై అయిపోయింది కదా, ఇలా డీప్ ఫ్రై అయిపోయిన క్యాబేజీ పకోడీని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. మరీ ఎక్కువ రెడ్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోకూడదు, కలర్ చేంజ్ అయిపోతుంది, టేస్ట్ కూడాను చేంజ్ అయిపోతుంది. మనం తీస్తున్న గ్యాప్లోనే ఇది తొందరగా డీప్ ఫ్రై అయిపోతుంది కనుక మరీ ఎక్కువ రెడ్ కలర్ వరకు వెయిట్ చేస్తే మనం తీసేసరికి బాగా మాడిపోతుంది. అందుకే ఈ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను ఇప్పుడు కొద్దిగా వా ఆయిల్ యాడ్ చేశాను. నాకు ఆయిల్ అనేది సరిపోలేదు. ఇది కొద్దిగా పకో ఈ పకోడీ చేయడానికి కొద్దిగా ఆయిల్ క్వాంటిటీ అనేది ఎక్కువ పడుతుంది. అందుకనే నాకు ముందు ఆయిల్ సరిపోక కొద్దిగా ఆయిల్ అయితే ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నాను. ఆయిల్ వేడైపోయింది. మళ్ళీ అదే ప్రాసెస్లో మిగతా పకోడీని కూడాను ఈ విధంగా ఆయిల్లో వేసుకున్నాను.
ఆయిల్లో కొద్దిగా మునిగేంత వరకు అయితే ఉండేటట్టుగా ఆయిల్ అయితే మనం వేసుకోవాలి. ఇది కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువ పీలుస్తుంది కదా, అందుకనేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే ఆయిల్ డీప్ ఫ్రైకి వేసుకోవాలి. ఈ విధంగా మధ్యలో బోత్ సైడ్స్ తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి రెడ్ కలర్ అనేది వచ్చేసింది కదా. ఈ ఈ రెడ్ కలర్ వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ రెడ్ అవసరం లేదు. డీప్ ఫ్రై అయిపోయిన దాన్ని ఈ విధంగా ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. వేడివేడిగా ఉన్నప్పుడు కంటే కొంచెం చల్లారిన తర్వాత అవి కరకరలాడుతూ క్రిస్పీగా అయితే వస్తాయి. ఇదే ప్రాసెస్లో రిమైనింగ్ పకోడీ కూడాను డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. కేటరింగ్ కర్రీ పాయింట్లో మనం కామన్గా ఈ కర్రీ చూస్తుంటాము. అంతే టేస్ట్గా ఇంట్లోనే ఇప్పుడు సింపుల్గా అయితే క్యాబేజ్ పకోడీ చేసుకోవచ్చు. Crispy tasty cabbage pakodi ready అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.